First cinema Tholi Prema చూశారు సార్. తెలుగు అర్థమైంది అప్పుడు మీకు?
ఫస్ట్ టైం అంతా అర్థం చేయలేకపోయాను. ఫిల్మ్ మాత్రం
ఒకవేళ ఎన్కౌంటర్ జరగకపోయి ఉంటే కనుక అది అమలు చేసేవారు.
ఇది ఖచ్చితంగా జరిగేది, ఇది ఖచ్చితంగా జరిగేది.
గోకుల్ చాట్, లుంబిని పార్క్ సమయంలో కూడా మీరు త్రుటిలో తప్పించుకున్నారని చెప్పేసి
అదే అదే మా వైఫ్ పిల్లలతో కలిసి లుంబిని పార్క్ మొత్తం లైట్స్ ఆఫ్ చేశారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత సీట్ కింద బాంబులు పెట్టి,
మీరు ఎక్కడ కూర్చుంటే అక్కడే పెట్టారు సార్.
ఇప్పుడు చెప్తున్నా,
ఫస్ట్ ఏఎస్పీ కింద జమ్మలమడుగులో పనిచేసినట్టున్నారు. అది మీకు శ్రీకాకుళం కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఈ రెండు నక్సల్స్ ప్రభావిత ప్రాంతం అయితే జమ్మలమడుగు ఫ్యాక్షనిజం ప్రాంతం.
జమ్మల్ మడుగు ఒక సంఘటన నేను ఎక్కడా చెప్పలేదు, ఈరోజు చెప్తాను.
మీరు గుంటూరులో పనిచేసినప్పుడు చాలా రాష్ట్రంగా దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది నాగవైష్ణవి అని ఒక చిన్నారిని
సో అది ఒక చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇంకొక సంఘటన నిజామాబాద్లో జరిగింది. భార్యాభర్త,
దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన శారదా చిట్ ఫండ్స్ కుంభకోణాన్ని మీరే డీల్ చేసినట్టున్నారు.
అవునండి,
ఎలాగ బయటకు తీసుకొచ్చారు? ఎవరెవరిని అరెస్ట్ చేశారు అందులో?
అప్పుడు చాలామంది central ministers, M Ps, M L As, ex central minister, state minister అందరినీ అరెస్ట్ చేశాను. ఒత్తిడి కూడా వచ్చింది. ఆయన యూనియన్ హోమ్ సెక్రటరీ అంటే ఎంత పెద్ద ర్యాంక్ మనం అర్థం చేసుకోవచ్చు.
అవును అవును. అవినీతి మీద ఆరోపణలు ఎక్కువ ఉన్నాయనేది మీ డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ఎక్కడ వినిపించినా యూనిఫామ్ మీద ఎక్కువ దృష్టి ఉంటుంది ప్రజలందరికీ. కరప్షన్ ఎక్కువ అంటారు. అటువంటి కరప్షన్ ఉన్న డిపార్ట్మెంట్లో కరప్షన్ ఫ్రీగా చేయడానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటి సార్ అసలు?
మన జీవితం కత్తి మీద సాము లాంటిది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, there is enough in the world for everybody's need but not enough for everyone's greed.